అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకాన్ని మరలా వాయిదా అయితే వేశారండి. వాయిదా అయితే పడింది. ఎందుకు పడింది, మరలా ఎప్పుడు వేస్తారో ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయాన్ని అందించడానికి అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెట్టింది. అర్హులైన రైతులకు నేరుగా ఈ డబ్బులు అయితే వేస్తుంది. ఈ నిధులు పొందేందుకు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయాలు పెట్టడం జరిగింది. అయితే ఈ నెల ఇరవై అంటే ఈ రోజులో కల్లా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పడంతో గ్రామీణ ప్రాంతాల్లో అయితే చాలామందికి ఈకేవైసీ అనేది కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తడంతో చాలామందికి అయితే అవ్వలేదు. ఈకేవైసీ పూర్తి కాలేదని చాలామందికి డేటాల్లో అయితే కనిపించలేదన్నమాట. సో రైతు సేవా కేంద్రాలు కూడా అధికారులు అయితే తెలిపారు, ఎవరెవరు బయోమెట్రిక్ నమోదు చేయాలంటే ఎవరైతే వెబ్ ల్యాండింగ్ పోర్టల్లో లేవో వారి డీటెయిల్స్ వారు ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ పోర్టల్లో చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ పోయినసారి జగన్ గారు వేసేటువంటి రైతు భరోసా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళు ఎటువంటి డీటెయిల్స్ అయితే అవసరం లేదు. కొత్తగా కొనుక్కున్నా చేసినా ఎవరి డీటెయిల్స్ అన్నా కనబడకపోతే వాళ్ళ ఆధార్ కార్డు ద్వారా నమోదు చేసుకుని వాళ్ళు వెబ్ ల్యాండింగ్లో అప్లోడ్ చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. సో ఇంకా చాలామందికి డేటా ఏదైతే సర్వర్ పనిచేయలేదో వారందరికైతే ఈ యొక్క సర్వర్ పనిచేసే వరకు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మనకి యోగా డే సందర్భంగా పీఎం మోడీ గారితో విశాఖపట్నంలో యోగా డే నిర్వహించారు కదా, దాని నిమిత్తమని సో పథకాన్ని అయితే వాయిదా వేశారు. అలాగే పీఎం కిసాన్ విడుదలైన తర్వాత కానీ పీఎం కిసాన్ విడుదలైన రోజు కానీ వేస్తా అన్నారు. అయితే వెబ్సైట్లోకి వెళ్తే పీఎం కిసాన్ వెబ్సైట్లో ఎటువంటి డేట్ లాంటిది కనబడతలేదు. పీఎం కిసాన్ ఇరవై విడత విడుదల అవటానికి అది విడుదలైన తర్వాత వేస్తారని అంటే చాలామందికి అయితే ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం రేపు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. లేదా ఎటువంటి ఈ యొక్క విడుదల కార్యక్రమం లేకుండా కూడా డైరెక్ట్గా ప్రభుత్వం అయితే జీవో విడుదల చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. మొత్తం ఎంత పడుతుంది అంటే ఐదు వేల రూపాయలు అయితే పడతాయి. పీఎం కిసాన్ రెండు వేలు తర్వాత అయితే పడతాం అయితే జరిగిద్ది అనమాట. సో వాయిదా వేసింది వేస్తే రేపు వేయచ్చు, లేదా మనకి మరొక వారం రోజులు డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో వెబ్ ల్యాండింగ్లు ఎవరైతే ఉన్నాయో ప్రస్తుతానికి వారు పడుతున్నాయి. అన్నదాత సుఖీభవకి ఇంకా అవకాశం అయితే ఉంది. చాలామంది రైతులు సాంకేతిక సమస్య వల్ల అప్లై చేసుకోలేదు, వారందరికైతే ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుందన్నమాట. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఈ రోజుకైతే డబ్బులు అయితే వాయిదా అయితే వేశారు. మరలా ఎప్పుడు వేస్తారో డేట్ ప్రకటించగానే వీడియో చేస్తాను. మీరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. Thank you.